అందరికీ నమస్కారం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం కాలం చెప్పే 4 మంచి మాటలు. మిత్రులారా, కాలం ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. తల దించుకుని బతికిన వాడిని ధైర్యంగా బతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలమే. కాబట్టి మిత్రులారా, ఎంత తగ్గితే అంత ఎదుగుతాము, ఎంత భరిస్తే అంత బాగుపడుతాము, ఎంత ఓర్చుకుంటే అంత ఒదిగిపోతాము. పై విషయాలను ప్రతి ఒక్కరూ బాగా అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకోగలిగితే వాళ్ళ జీవితము ఆనందమయంగా ఉంటుంది.